టంగుటూరు గ్రామంలోని శ్రీ హజరత్ ఖాదర్ వలీ దర్గా ప్రాంగణంలో 469వ ఉరుసు మహోత్సవం ఆదివారం నాడు ఘనంగా నిర్వహించారు. మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డిని ఉరుసు కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు బ్యాండు బాజాల నడుమ భారీ బాణసంచా పేలుస్తూ శాలువ కప్పి గజమాల వేసి ఘనంగా సత్కరించారు. గ్రామం మొత్తం పండగ వాతావరణంతో కలకలలాడింది. మేడా విజయశేఖర్ రెడ్డి అడుగుపెట్టిన ప్రతి చోట ప్రజలు హర్షోత్సవాలతో స్వాగతం పలికారు. గ్రామ వీధుల్లో అడ్డం తొక్కలేవన్నట్టుగా జనాలు ఆయన చుట్టూ చేరి పలకరింపులతో తమ అభిమానాన్ని చాటారు. ఎవరి దగ్గరికి వెళ్లినా ఆప్యాయంగా పలకరిస్తూ ప్రతి ఒక్కరి సమస్యను, అభిప్రాయాలను ఆత్మీయంగా విన్న మేడా విజయశేఖర్ రెడ్డికి చివరికి దర్గా వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేయడానికి చేరుకున్నారు. సందర్భంగా మేడా విజయశేఖర్ రెడ్డి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. దేశ అభివృద్ధి కోసం ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోదీ, ఆంధ్రప్రదేశ్ పురోగతికి గౌరవనీయులు మాన్యశ్రీ సీఎం చంద్రబాబు నాయుడు, IT రంగాన్ని ప్రపంచ స్థాయికి తీసుకువెళ్లిన నారా లోకేష్, ప్రజల సంక్షేమానికి కృషి చేస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో కూటమి ప్రభుత్వం మరిన్ని విజయాలు సాధించాలని ఖాదర్ వలీ దయ కోరుతూ ఆయన దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ప్రాంత నలుమూలల నుండి వేలాది మంది భక్తులు, సందర్శకులు ఉరుసు మహోత్సవానికి పెద్ద సంఖ్యలో తరలివచ్చి పాల్గొన్నారు. టంగుటూరు దర్గా చరిత్ర, ఉరుసు ప్రత్యేకతలు, భక్తుల విశ్వాసం గురించి కమిటీ సభ్యులు ప్రత్యేకంగా వివరించి దశాబ్దాలుగా ఇక్కడ నిర్వహించే ఉరుసు సామరస్యాన్ని, శాంతికి, సౌహార్ద్యానికి ప్రతీకగా నిలుస్తోందని ఆయన తెలిపారు. అనంతరం టంగుటూరు నివాసులు షేక్ ఖాజామియా మనవడు షేక్ మాన్సూర్ వారి స్వగృహం వద్ద మేడ విజయశేఖర్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సత్కరించి వారి కుటుంబ సభ్యులతో ఆప్యాయంగా పలకరించారు. మహోత్సవం మొత్తం భక్తుల నినాదాలు, ప్రత్యేక ప్రార్థనలు, ఖైదులు, బాణాసంచా ప్రదర్శనలతో సందడిగా సాగింది. కమిటీ సభ్యులు భక్తులకు అన్న సత్కారం ఏర్పాట్లు, సేవలు అందించారు. కార్యక్రమంలో నందలూరు మండల మాజీ MPP Bhuvanaboina Lakshmi Narsaiah, Tanguturu MPTC Bhuvanaboina Penchalaiah, TDP party నాయకులు గుజ్జల ఈశ్వరయ్య, టీడీపీ మహిళా నాయకులు షేక్ షర్మిల, ఎంఎస్ ఖాదర్ వలి, చుక్కా వెంకటేష్, నీటి సంఘం అధ్యక్షులు అల్లా బకాస్, ముస్లిం committee president Syed Nizam, Obili Muslim committee secretary Khader Vali, Bakshu Saab, Ghouse Peer, MRPS Nandaluru మండల అధ్యక్షులు కొండయ్య, ఎల్లమ్మరాజుపల్లి శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ దళిత నాయకులు సాతపల్లి వెంకి, టంగుటూరు హరి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.